మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా టేస్టీగా ఎగ్ పఫ్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసి ఒకసారి అంతా కలుపుకొని ఫ్రై చేసుకుని ఆనియన్స్ మంచిగా ఉడికి ఇలా కర్రీలా ఫామ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
కోవాలి. ఆలి.
ఆల్రెడీ 1 అవర్ బిఫోర్ కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని ఇలా చపాతీలా చేసుకొని ఆయిల్ అప్లై చేస్తూ పైన పొడి పొడి చల్లుతూ ఇలా మడత పెట్టుకొని స్క్వేర్ షేప్ వచ్చేలాగా ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. 5-6 టైమ్స్ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇప్పుడు మనకు పఫ్ అనేది లేయర్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా చేసుకున్న చపాతీని ఈవెన్గా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి.
కోవాలి.
దీన్ని మళ్ళీ 4 ఈక్వల్ స్క్వేర్స్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఇలా వేసి సగానికి కట్ చేసిన బాయిల్డ్ ఎగ్ని ఇలా కర్రీ పైన పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా పఫ్ షేప్ వచ్చేలాగా పిండిని ఇలా మౌల్డ్ చేసుకోవాలి.
కొని అన్ని.
అన్నింటిని కూడా ఇలా పఫ్ షేప్లో మౌల్డ్ చేసుకొని వేడి నూనెలో మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. పఫ్ తినాలనిపించినా మైదా పిండి కదా అని అవాయిడ్ చేసేవాళ్ళు ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది.